మాజీ మంత్రి నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్పై టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి ఫైర్ అయ్యారు. 3000 కోట్ల రూపాయలు అక్రమంగా సంపాదించి డబ్బు మదంతో రాజకీయం చేసేది నువ్వు కాదా అని ప్రశ్నించారు. నారాయణ ఎవరినీ డబ్బులతో కొనలేదన్నారు. ఆయన్ని విమర్శించే స్థాయి నీకు లేదని హితవు పలికారు. ఎవరూ చేయలేనిది అనిల్ చేశాడని వ్యంగ్యాస్త్రాలు సంధించారు. నెల్లూరు జిల్లా టీడీపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
ఎవరి దగ్గర ఉంది డబ్బు మతం ఎవరు చూపిస్తున్నారు? ఇప్పుడు డబ్బు పెట్టి ఇప్పుడు దాకా కొనుక్కుంది ఎవరు? ఇప్పుడు దాకా డబ్బు పెట్టి కొనుక్కుంది ఎవరు? నీటిపారుదల మంత్రిగా ఉండి 3000 చిల్లర కోట్లు సంపాదించుకొని డబ్బు మదంతో రాజకీయం చేస్తుంది నువ్వు, నారాయణ గారు కాదే. ఈ రోజుకి నారాయణ గారు ఒకరు కొనలేదే. నువ్వు ఎంతమందిని కూడా ఉండవు, నువ్వు ఎంతమందిని కూడా ఉండవు అందరికీ తెలుసు. ఎంత డబ్బు ఖర్చు పెట్టినా అందరికీ తెలుసు. నువ్వు చేసిందల్లా ఒకటే ఒకటి, ఎమ్మెల్యే అయిన తర్వాత ఒకే ఒకటి, ఎవరు చేయలేనిది నువ్వు ఒక్కడే చేయగలిగింది. దేవాలయం లాంటి శాసన మండలిలో ప్యాంటు జిప్పిప్పి చూపించినటువంటి వ్యక్తివి. ఆ ఒక్క పని తప్ప నువ్వు ఏ పని చేయలేదు. నారాయణ విమర్శించే ముందు నీ సంగతి నువ్వు చూసుకోమని చెప్పి తెలియజేస్తున్నావు. ఇంకా నారాయణ గారు ఇచ్చారని నేనైతే అనుకోవట్లే. వాడేదో ఆరోపణలు చేస్తున్నాడు. నారాయణ గారు ఎప్పుడు కూడా ఇటువంటి ఎదలు జవాబు చెప్పడు, ఎవరికి చెప్పడు. ఆయన చేసే పనులు చేస్తాడు, అంతేగాని ఆయన అనవసరంగా ఛాలెంజ్లు పోడు. మరి ఈరోజు అబద్ధాలు చెప్పి ఏదో ఆడిస్తున్నాడు, అంతేగాని నారాయణ గారు ఆయన డబ్బులు ఇవ్వబోయాడని చెప్పి నేనైతే నమ్మే ప్రశ్నే లేదు. అది కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నా.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. 2000 రూపాయల పైన. జనవరి 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు 2000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై 200 రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి 2000 రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి 2024 మార్చి 31వ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, బ్రాసో సారీస్ 2 699 రూపాయలకే, born baby boys and girls 3 299 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ 2 399 రూపాయలకే, gents branded readymades buy 2 get 1, buy 2 get 2. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road, Nellore.